నిరూపించుకుంటానైనా నువ్వు ఎటువంటి ఆలోచన పెట్టద్దు, ఎవరేదన్నా పట్టించుకోవద్దు తండ్రి. నేను నిన్ను కావాలని కోరుకున్నా.
గోవిందా గోవిందా గోవిందా. దేవుడు పుట్లు వేసినాక కొద్దిగా మొత్తం తీసుకుపోయి.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. భక్తుల యొక్క రద్దీ కూడా ఈ రోజు కూడా కొనసాగుతా ఉంది. ఈ రోజు శనివారం స్వామి సన్నిధానం మొత్తం కూడా భక్తులు చేరుకుంటూ ఉన్నారు, స్వామిని దర్శించుకుంటూ ఉన్నారు, స్వామి యొక్క ఫలాలను పొందుతూ ఉన్నారు. స్వామి వారి యొక్క కోరికలు తీర్చే కొంగు బంగారమే మా దూలగుట్ట ఎర్రవరంలో స్వామివారు వేంచేసి ఉన్నారు. స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులు చేరుకుంటున్నారు. ఇక్కడ ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సిరి ఈతరం ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం. స్వామివారి యొక్క ఆలయం ఇలా ఉండబోతుంది. స్వామివారి యొక్క నమూనా చిత్రం చూడొచ్చు మనం.
లక్షమ్మ వారికి, లక్షమ్మ వారికి, గోవిందా గోవిందా గోవిందా.
ఆగుది ఆగుది బాబా. ఈశాన మూల.
గోవింద నామం పలకాలి.
గోవిందా గోవిందా గోవిందా.
నాయనా, నీ చేతులెత్తి మొక్కటం కాదు నాకు. తమ్ముడా,
చెప్పండి, చెప్పు స్వామి.
నా గోవింద నామం వినపడుతుందా?
వినపడుతుంది స్వామి. గోవిందా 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 గోవిందా.
గోవిందా.